శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో మన కష్టాలు సమస్యలు తొలగిపోవాలని, ఆ సాయి సద్గురువుల సంపూర్ణ అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారి పాదాల నుండి వేడుకుంటున్నాను. ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలు. మన సాయి సద్గురువుల అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండాలని, మన అందరి జీవితాలు సుఖ సంతోషాలతో ఉండాలని దత్తస్వరూపులైన ఆ సాయినాథుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ బాబాగారి తరపున మీ అందరికీ గురువారం శుభాకాంక్షలు. ప్రతిరోజులాగా బాబాగారు ఈరోజు కూడా ఒక మంచి సందేశంతో మన ముందుకు వచ్చారు. స్వయంగా సాక్షాత్తు ఆ తండ్రే ఈ గురువారం నాడు ఒక మంచి సందేశాన్ని మనకి వినిపించడం అంటే అది ఎంతో గొప్ప అదృష్టం. మరి బాబాగారు ఏ బిడ్డను ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకి తెలియజేస్తున్నారో కానీ ఈ సందేశం ఆ ఒక్కరికే కాదు, ఎంతోమందికి మనస్సులో సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తుందనడంలో ఎంత మాత్రము కూడా సందేహపడవలసిన అవసరం లేదు. అంత గొప్ప సందేశాన్ని బాబాగారు మనకి తెలియజేయబోతున్నారు. మరి బాబాగారు ఈ గురువారం నాడు మనకి తెలియజేస్తున్నటువంటి ఈ గొప్ప సందేశం ఏమిటో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బిడ్డా, ఈరోజు నీతో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను తల్లి. నేను చెప్పేటువంటి ఈ మాటను శ్రద్ధగా విను. నీ జీవితం గురించి, నువ్వు పడినటువంటి అన్ని రకాలైన సమస్యలను గురించి ఈ గురువారం నాడు నీ తండ్రిగా నేను నీకు తెలియజేయబోతున్నాను. నా సందేశం విన్న తరువాత నీకు తప్పకుండా సంతోషం కలుగుతుంది తల్లి అంటూ బాబాగారు ఏదో ఒక తెలియని ఆనందం కలిగించేటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు. బాబాగారు చెప్తున్నారు, బిడ్డ, ఈ గురువారం నాడు నీకు ఒక మంచి సంతోషమైన సందేశాన్ని తెలియజేయబోతున్నాను. భక్తితో శ్రద్ధతో నీ తండ్రి మాటలను విను తల్లి అంటున్నారు. బాబాగారు చెప్తున్నట్లుగా ఆ సంతోషం కలిగించేటువంటి సందేశం ఏమిటో ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నేను నీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలనుకుంటున్నాను. నేను నీతో మాట్లాడుతున్నట్లుగా ఎంతోమంది నా బిడ్డలు ఈ సందేశం విని వాళ్ళ జీవితాలను మార్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా నా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు, ఎన్నో కష్టాలను పడ్డావు, అన్నిటికన్నా కూడా ఎన్నో అవమానాలను నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నావు.
అయితే ఇక్కడ నువ్వు ఒక విషయాన్ని గమనించు తల్లి. నువ్వు అవమానాలను ఎదుర్కొన్నది ఎక్కడో బయట కాదు, నీ వారి దగ్గర నుండే నువ్వు అవమానాలను ఎదుర్కొన్నావు. ముఖ్యంగా నిన్ను నీ వాళ్ళు అనుకున్న వాళ్లే నిన్ను ఇంటికి పిలిచి మరి నిన్ను అవమానించిన సందర్భాలను నేను మర్చిపోలేదు. అలా వాళ్ళు నిన్ను ఇంటికి పిలిచి అవమానించినప్పుడు నువ్వు ఎంతగా బాధపడ్డావో నాకు తెలుసు తల్లి. నువ్వు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో కూడా నేను చూశాను. కానీ నువ్వు ఎదుర్కొన్న ప్రతి కష్టంలోనూ నువ్వు నమ్ముకున్నటువంటి నీ బాబాగా నేను తోడున్నాను. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. అలాగే నిన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించినా నువ్వు ఈ రోజున ఉన్నతమైన స్థానంలో ఉన్నావు. నలుగురికి సహాయపడగలిగేటువంటి స్థితిలోకి నేను నిన్ను తీసుకొని వచ్చాను. నీలో మెచ్చుకోవలసిన ఒక గొప్ప విషయం ఉన్నది. అదేమిటో తెలుసా? నువ్వు ఇన్ని కష్టాలు పడుతూ, ఇన్ని సమస్యలను ఎదుర్కొంటూ, ఇన్ని అవమానాలను చవిచూసినా కూడా అవి ఏవి నువ్వు పట్టించుకోకుండా నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళావు. ఇది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో నేను నిన్ను గొప్పగా మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే బిడ్డ, అవమానాలు ఎదురైనప్పుడు మనస్సు ఎంతో కుంగిపోతుంది. ఏ పని కూడా చెయ్యాలి అని అనిపించదు. బిడ్డ, అటువంటి కష్ట సమయంలోనే నేను నీకు తోడుగా ఉన్నాను. నీ ప్రతి అవమానాన్ని కూడా నేను స్వీకరించాను తల్లి. నేను ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టలేదు. నీ ప్రతి కష్టంలో నుండి నేను నిన్ను బయటకు తీసుకొని వచ్చాను. ప్రతి సమస్యను కూడా నా సమస్యగా భావించి నేను నిన్ను ఆ సమస్య నుంచి బయటికి తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా నేను ఎందుకు చేశానో తెలుసా? నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీకు కష్టపడేటువంటి తత్వం ఉంది. ఏ కష్టాన్నైనా చాలా తేలిగ్గా తీసుకొని దాని నుంచి బయటపడేందుకు ఎంతగానో శ్రమిస్తావు. శ్రమించే విషయంలో నీకు నువ్వే సాటి. అందుకనే నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఈరోజు నువ్వు ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలిగావు. ఇలా నువ్వు నిలబడగలిగావు అంటే నీ కృషి, పట్టుదల, శ్రమ ఎంతో ఉన్నాయి. బిడ్డా, నీతో ఒక ముఖ్యమైన మాట చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. నిన్ను అవమానం చేసిన వాళ్ళని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవు. ఈ విషయం నాకు బాగా తెలుసు. నిన్ను అవమానించినటువంటి వారు నీ రక్త సంబంధీకులైనా, నీ స్నేహితులైనా, లేక మరే ఇతర బంధువులైనా సరే నీ అవమానాలను మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవు.
అలాగే నీ అవమానాలను మర్చిపోమ్మని నేను కూడా చెప్పను. ఎందుకంటే ఆ అవమానాలను గుర్తు పెట్టుకోవడం వల్లనే నువ్వు ఈ రోజున ఇంత ఉన్నతమైన స్థానానికి ఎదగగలిగావు. అయితే నీ జీవితంలో జరగబోయేటువంటి ఒక ముఖ్యమైన సంఘటనను ఈ గురువారం నాడు నేను నీకు చెప్పాలనుకుంటున్నాను. బిడ్డ, నిన్ను ఎవరైతే అవమానించారో, నీ మనస్సును ఎంతగానో బాధ పెట్టారో, నీతో పాటుగా నీ కుటుంబంలోని వారిని కూడా బాధ పెట్టి అవమానించారో ఆ వ్యక్తులే త్వరలో నిన్ను కలుసుకోబోతున్నారు. అందుకనే నేను నిన్ను పదే పదే హెచ్చరిస్తున్నాను. బిడ్డ, కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం ఎటువంటి పనైనా చేస్తారు. వాళ్ళు చాలా గొప్పవాళ్ళము అని వాళ్ళకి భావన. అవతల వాళ్లను చులకనగా చూస్తూ ఉంటారు. అవతల వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే వీళ్ళు ఏ మాత్రం కూడా లెక్క చెయ్యరు. డబ్బు ఉన్నప్పుడు మాత్రం ఎంతో ప్రేమ నటిస్తూ వాళ్ళ దగ్గరకు చేరేందుకు ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేయటమే కాదు, వాళ్లకు ఏదైనా అవసరం కలిగినప్పుడు ఏమాత్రమూ కూడా సిగ్గుపడకుండా తమకు సహాయం చేయమని పదే పదే అడుగుతూ ఉంటారు. ఇలా వీళ్ళు అడగడంలో ఏ మాత్రమూ కూడా సిగ్గుపడకుండా ఉంటారు. ఒకప్పుడు మనం వాళ్ళని అవమానం చేశాం కదా, ఈరోజు వెళ్ళి వాళ్ళని ఎలా అడుగుతాము అని వీళ్ళు కొంచెం కూడా ఆలోచన చెయ్యరు. అవతల వాళ్ళు గొప్పగా ఉన్నారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సిగ్గుపడకుండా మాకు సహాయం చేయండి అని అడుగుతారు. ఏదైనా పొరపాటుగా రేపటి రోజున నీ పరిస్థితి తారుమారైపోతే మళ్ళీ వీళ్ళు కనీసం నీ మొహం చూసేందుకు కూడా ముందుకు రారు. లోకం తీరు అలా ఉన్నది. అవసరానికి వాడుకొని వదిలేయడమే ప్రస్తుతం లోకం తీరుగా ఉన్నది. కనుక నిన్ను అవమానించి బాధపెట్టిన వాళ్ళు నీ సహాయం కోసమై పదే పదే నీ చుట్టూ తిరగడం కోసం ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు ముఖ్యంగా నీ వాళ్ళ చేతనే నిన్ను అడిగించేందుకు సిద్ధమయ్యారు. వాళ్ళు నిన్ను అడిగేందుకు నీ తండ్రి కావచ్చు, నీ తల్లి కావచ్చు, నీ అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కానీ ఎవరైనా సరే వాళ్ళ ద్వారా వచ్చి నిన్ను సహాయం అడగబోతున్నారు. కనుక బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండు. వాళ్ళకి సహాయం చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకో. నీ తండ్రిగా నేనైతే వారి స్థితిగతులను గమనించి సహాయం చెయ్యమని చెబుతున్నాను. తిరిగి వారి నుండి నువ్వు ఎటువంటి సహాయాన్ని ఆశించవద్దు. నీకు కొండంత అండగా నీ సాయిని నేనుండగా నీకు ఎవరో సహాయం చేయవలసిన అవసరం లేదు. గుర్తుపెట్టుకో తల్లి, ఇప్పటి వరకు కూడా నువ్వు ఎవరి సహాయ సహకారాలతో ఇంత గొప్ప స్థితికి వచ్చావో ఆ తండ్రి, ఆ దైవం నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను.
వాళ్ళు చెయ్యి చాచి అర్థిస్తున్నారు కనుక నువ్వు వాళ్లకు సహాయం చెయ్యమని నీ తండ్రిగా నేను చెబుతున్నాను. కానీ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకో. వాళ్ళ నుండి మళ్ళీ నువ్వు మర్యాదలు పొందాలని కానీ తిరిగి సహాయం పొందాలని కానీ కలలో కూడా అనుకోవద్దు. వాళ్ళు పని చేయించుకునేవారే కానీ తిరిగి నీకు సహాయం చేసేవారు కాదు అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. నీ ఇంటికి వచ్చి వాళ్ళు నిన్ను సహాయం అర్థిస్తున్నారు అంటే నీ మనస్సుకు ఇంతకన్నా ఏం కావాలి? నువ్వు గొప్ప ఉన్నత స్థితిలో ఉన్నావు అని దీనికన్నా గొప్ప రుజువు మరేదీ లేదు. నీ బాబాగా నేను ఎప్పుడూ కూడా నిన్ను ఒకరికి ఇచ్చే స్థానంలోనే నిలబెట్టబోతున్నాను. ఎప్పుడూ కూడా నువ్వు ఎవరో సహాయమో పొందవలసిన స్థానంలో నా ప్రియమైన బిడ్డను నేను నిన్ను ఉంచను అంటూ బాబాగారు ఈ గురువారం నాడు ఒక మంచి సందేశాన్ని అయితే మనకి తెలియజేశారు. బాబాగారు చెప్తున్నారండి, మన జీవితంలో మనకి అవమానాలు, కష్టాలు, సమస్యలు ఎదురైనప్పుడు మనం కుంగిపోకుండా ఉండాలి అని బాబాగారు చెప్తున్నారు. ఆ సమస్యలను వాటన్నింటినీ కూడా నాకు విడిచిపెట్టు బిడ్డ అని బాబాగారు అంటున్నారు. మనము ఆ అవమానాల నుంచి ఎలా బయటపడాలో కూడా బాబాగారు చెప్తున్నారు. అలాగే మరొక విషయం ఏమిటంటే, మనల్ని ఎవరో బయట వాళ్ళు అవమానించరు. ప్రత్యేకంగా మన కుటుంబ సభ్యులే మనల్ని చులకన భావంతో చూస్తూ ఉంటారు. మన ఆర్థిక పరిస్థితులు బాగుండకపోవడం వల్ల మనం మన కుటుంబంలో వాళ్ళకే ఎంతో తేలికగా లోకువైపోతాము. ప్రతి పనికి కూడా మనల్ని చాలా చులకన భావంతో చూస్తూ ఉంటారు. ఎటువంటి శుభకార్యాలకు కూడా మనల్ని పిలవరు. ఒకవేళ ఎవరైనా శుభకార్యానికి పిలిచినా కానీ మనల్ని ఎంతగా అవమానిస్తారంటే జీవితంలో మళ్ళీ మనం అసలు అటువంటి శుభకార్యానికి వాళ్ళ ఇళ్లకు వెళ్ళకూడదు అనుకొని బాధపడేంతగా మనల్ని అవమానిస్తారు. వీటన్నిటికీ కారణం ఏమిటంటే మన ఆర్థిక పరిస్థితులు బాగోకపోవచ్చు. అలాగే కొంతమంది అందరూ అనుకున్నట్లుగా రూపంగా ఉండకపోవచ్చు. కారణం ఏదైనా సరే మనల్ని ముందుగా అవమానించేది ఎవరయ్యా అంటే మన కుటుంబ సభ్యులే, మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. కొన్ని సందర్భాలలో మన తల్లిదండ్రులు కూడా మనల్ని అవమానించవచ్చు. మన తోటి వారితో పోల్చి వాళ్ళకన్నా మనం తక్కువ స్థితిలో ఉన్నాము అనుకున్నప్పుడు స్వయంగా మన తల్లిదండ్రులు కూడా మనల్ని అవమానిస్తూ ఉంటారు. అలాగే మన మెట్టినింటి వారు కూడా మన పరిస్థితులను చూసి మనల్ని ఎంతో చులకన భావంతో అవమానం చేస్తూ ఉంటారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇంతగా అవమానించేటువంటి వాళ్ళు వాళ్లకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా మన సహాయం కోసం వస్తారు. అటువంటి సమయంలో మనం తప్పకుండా సహాయం చెయ్యమని మన బాబాగారు చెప్తున్నారు. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ కూడా ఏ సహాయం అడిగినా కానీ చెయ్యండి అనే చెప్తారు. మనం సహాయం చెయ్యడం వల్ల మనం బాబాగారి అనుగ్రహాన్ని పొందగలుగుతాం.
కొంతమంది మాత్రం వాళ్ళకు జరిగినటువంటి అవమానాన్ని పదే పదే తలచుకొని జీవితంలో ఇంకా వాళ్ళ మొహం అనేది చూడడానికి ఇష్టపడరు. అది ఎవరి ఎవరి ఇష్టానుసారం ఉంటుంది. మన బాబాగారైతే మాత్రం ఈ గురువారం నాడు ఒక మంచి సందేశంతో మన ముందుకు వచ్చారు. బిడ్డ, నీ జీవితంలో జరిగిన అవమానాలన్నీ కూడా నేను తీర్చివేయబోతున్నాను. నిన్ను ఎవరు అవమానించారో వాళ్లే నీ దగ్గరకు రాబోతున్నారు. నీ సహాయం కోసం పదే పదే నీ చుట్టూ తిరగబోతూ ఉన్నారు. ఇంత మంచి ఉన్నతమైన స్థితిలో నేను నిన్ను ఉంచాను తల్లి అని బాబాగారు అంటున్నారు. మనకు అవమానం జరిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు కూర్చొని బాధపడడం వల్ల ఆ సమస్యలు అనేవి కానివ్వండి, ఆ కష్టాలనేవి కానీ తీరవు. మనకు మనమే పైకి లేవాలి. మనకి చేతనైనటువంటి సమస్య నుంచి బయటపడే మార్గం వెతుక్కోవాలి. ప్రతి క్షణము కూడానండి బాబాగారు మనకి తోడుగా ఉంటారు. మనం ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఆ తండ్రి మనకన్నా ఎక్కువగా కూడా మన కోసం శ్రమిస్తూ ఉంటారు. అయితే అవమానం అనేది మనల్ని చాలా కాలం బాధ పెడుతూ ఉంటుంది కనుక ఆ అవమానాలనే విషయాల్ని పక్కన పారేసి మనం ఏం చెయ్యగలమో, మన గొప్పతనం ఏమిటో నిరూపించుకోవటం కోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి బాబాగారు ఈ గురువారం రోజు ఒక మంచి సందేశాన్ని అయితే మనకి తెలియజేశారు. మనం అవమానపడటం అనేది బాబాగారు ఎప్పుడూ కూడా ఒప్పుకోరు. ఆ అవమానం నుంచి మంచి పాఠం నేర్చుకొని ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి అని చెప్పేసి బాబాగారు కోరుకుంటారు. అందుకోసం ఆ తండ్రి ప్రతి క్షణము కూడా మనల్ని అంటిపెట్టుకొని తిరుగుతూ మనకు సహాయకారిగా ఉంటారు. చూడండి, బాబాగారిలాగా సహాయం చేయటం కేవలం సద్గురువులకు, దైవానికి తప్ప మరి ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈరోజు బాబాగారు చెప్పిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందనుకుంటున్నాను. ఈ సందేశంలోని పరమార్థం ఏమిటో తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా సమస్యల నుంచి, కష్టం నుంచి, అవమానం నుంచి బయటపడేందుకు బాబాగారిని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాము. మనందరిపైన బాబాగారి ఆశీస్సులు ఉండాలని మరొక్కసారి బాబాగారిని వేడుకుంటూ అందరికీ మరొకసారి గురువారం శుభాకాంక్షలు. వీడియోను ఇప్పటి వరకు చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి సందేశంతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.